చిత్తూరులో మేయర్ అముద పోలీసుల మధ్య వాగ్వాదం నెలకొంది. బుధవారం గాంధీ జయంతి సందర్భంగా ఆమె రోడ్డుపై ఉన్న గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించేందుకు రావడం జరిగింది. అయితే ఆ సమయంలో రోడ్డుపైనే తన వాహనాన్ని నిలిపివేయడంతో ట్రాఫిక్ సిఐ నిత్యబాబు వాహనం పక్కకు తీయాలని చెప్పడంతో వాగ్వాదం మొదలైంది. అయితే నడు రోడ్డుపై ఈ ఘటన చోటు చేసుకోవడంతో అక్కడున్న వారందరూ ఆశ్చర్యానికి లోనయ్యారు.
ఎందుకు వాడతారు? మీరు ఎవరు మాట్లాడారు? తమాషా చేసిన. మేము డ్రైవర్తో మాట్లాడుతున్నాం, నువ్వెందుకు వాడతావు? డ్రైవర్తో మాట్లాడుతున్నా, మీరు ఎందుకు వాడతారు? డ్రైవర్ బండి ముందు మూవ్ చేయి చెప్తా. మీకెందుకు? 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 మీరు డ్రైవింగ్ చేస్తున్నారు ఏమన్నా? డ్రైవర్తో మాట్లాడుతున్నా నేను, డ్రైవర్తో మాట్లాడుతున్నా నేను, డ్రైవర్ చెప్తున్నా, మీరు ఎందుకు మాట్లాడతారు మేడం? అడ్డం ఉంటే చెప్తున్నా, అడ్డం ఉంటే చెప్తున్నా. మీరు అర్థం చేసుకోకపోతే మేము చేయలేము మేడం. మీరు అర్థం చేసుకోకపోతే మేము చేయలేము. డ్రైవర్తో మాట్లాడుతున్నా. నేను కూడా ఎస్సీనే, ఏంది మీరు ఎస్సీనే, మేము కూడా ఎస్సీనే. మేము కూడా ఎస్సీనే మేడం. ఎస్సీ ఎందుకు వస్తుంది? రాజకీయాలు చేస్తాండి, ఉద్యోగం చేస్తాను మేము. రాజకీయాలు అంటే ఏంది? ఎందుకు వాడతారు? మీరు ఎవరు మాట్లాడారు? తమాషా చేసిన. మేము డ్రైవర్తో మాట్లాడుతున్నాం, నువ్వెందుకు వాడతావు? డ్రైవర్తో మాట్లాడుతున్నా, మీరు ఎందుకు వాడతారు? డ్రైవర్ బండి ముందు మూవ్ చేయి చెప్తా. మీకెందుకు? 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 మీరు డ్రైవింగ్ చేస్తున్నారు ఏమన్నా? డ్రైవర్తో మాట్లాడుతున్నా నేను, డ్రైవర్తో మాట్లాడుతున్నా నేను, డ్రైవర్ చెప్తున్నా, మీరు ఎందుకు మాట్లాడతారు మేడం? అడ్డం ఉంటే చెప్తున్నా.
చిత్తూరులో మేయర్ అముద పోలీసుల మధ్య వాగ్వాదం నెలకొంది. బుధవారం గాంధీ జయంతి సందర్భంగా ఆమె రోడ్డుపై ఉన్న గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించేందుకు రావడం జరిగింది. అయితే ఆ సమయంలో రోడ్డుపైనే తన వాహనాన్ని నిలిపివేయడంతో ట్రాఫిక్ సిఐ నిత్యబాబు వాహనం పక్కకు తీయాలని చెప్పడంతో వాగ్వాదం మొదలైంది. అయితే నడు రోడ్డుపై ఈ ఘటన చోటు చేసుకోవడంతో అక్కడున్న వారందరూ ఆశ్చర్యానికి లోనయ్యారు.